INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఈ సంవత్సరం 10th క్లాసులో ప్రతిభ చాటిన పేద విద్యార్థులకు గోదావరిఖని మేదరబస్తీ రోడ్లో గల ప్రాఫిట్ షూ కంపెనీ యాజమాన్యం ప్రోత్సాహకాలు అందించారు. 10th క్లాసులో లలిత 531 మార్కులు, నవ్య 508 మార్కులు సాధించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్ హాజరై విద్యార్థినులను శాలువా కప్పి షీల్డు, బ్యాగు, పుస్తకాలు, షూలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రాఫిట్ షూ మార్ట్ యజమాని, కాంగ్రెస్ పార్టీ నాయకుడు Pusala Srinivas, profit shoe company manager Santosh, staff, విద్యార్థినుల తల్లిదండ్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
షూమార్ట్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులను ప్రోత్సహించాలనే ఒక మంచి సంకల్పంతో వీరు తీసుకున్న కార్యక్రమం అభినందనీయం. కేవలం ప్రైవేటు పాఠశాలలలో కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివే విద్యార్థులను ప్రోత్సహిస్తే వారి భవిష్యత్తు బాగా ఉంటుందనేది, వాళ్ళను పై చదువులకు వెళ్ళేటప్పుడు ఎంతో కొంత ఆర్థికంగా హెల్ప్ అవుతుందనే ఆలోచనతోటి ప్రాఫిట్ షూ వాటి వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా కొనియాడుతూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు సోదరుడు మల్లేష్ అన్న గారు, మా బీసీసీఎల్ అధ్యక్షులు రామాలయం చైర్మన్ ఇట్లా రమేష్ అన్న గారు, శ్రీనివాస్ గారు, అలాగే యాజమాన్యం పక్షాన సంతోష్ గారు, పేరెంట్స్ కూడా విచ్చేసినందుకు వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కేవలం 2 సంవత్సరాల కాలంలోనే ఇంత మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు. ఈరోజు ఎవరైతే పిల్లలు లలిత కానీ నవ్య వీరిద్దరు కూడా ఒక మంచి మార్కులు సాధించి వారి భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో ఉపాధ్యాయుల పాత్ర అనేది చాలా కీలకం. పిల్లలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, చదువు అనేది ఎవరు దొంగతనం చేయలేని ఒక వస్తువు లాంటిది. ప్రతి వ్యక్తి దగ్గర ఏదన్నా ఉంటే మనం లాక్కోవచ్చు, దొంగతనం కూడా చేయవచ్చు. కానీ ఒక మనిషికి సంబంధించిన నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో ఆ నాలెడ్జ్ని ఎవరు కూడా దొంగతనం చేయలేరు. ఈరోజు రాష్ట్రపతి అబ్దుల్ కలాం, మాజీ రాష్ట్రపతి కీర్తిశేషులు అబ్దుల్ కలాం గారి బుక్ కూడా మీకు ప్రదానం చేయడం జరిగింది. అబ్దుల్ కలాం గారు ఎన్నోసార్లు ఫెయిల్ అయిపోయి తర్వాత ఒక శ్రద్ధతోటి చదువుకొని భారతదేశానికే రాష్ట్రపతిగా ఎన్నికైనరు అని అంటే వారి ఆ రోజు ఉన్న వారి ఆలోచన విధానం కావచ్చు, లేకపోతే వారు చదువు మీద చూపిన శ్రద్ధ కావచ్చు, ఈ దేశంలో నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలని చెప్పేసి వారు ఏదైతే ప్రయత్నం చేసిర్రో ఆ గోల్ వాళ్ళు రీచ్ కాగలిగారు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న మీరు కూడా ఒక సంకల్పంతో, ఒక ఆలోచనతోటి, ఒక ఇంజనీర్ కావాలా, ఒక డాక్టర్ కావాలా, ఒక అడ్వకేట్ కావాలా, ఏదైనా ఒక ఆశయంతో ముందుకు వెళ్ళినట్టయితే తప్పకుండా మీరు అక్కడి వరకు రీచ్ అవుతారనేది సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించిన సంతోష్ మరియు వాళ్ళ మిత్ర బృందం ప్రాఫిట్ షూ మార్ట్ వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.